చేయాలి కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను చేయాలి. కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను మోడీజీ హటో, మోడీజీ హటో. కార్మిక సంఘాల ఐక్యత సార్వత్రిక సమ్మెను కాపాడుకుందాం. కార్మిక చట్టాలను, కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు రద్దు చేయాలి. కార్మిక కేంద్ర ప్రభుత్వం వైఖరి, కేంద్ర ప్రభుత్వం వైఖరి.
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను.
పెట్టుబడిదారుల ప్రయోజనం కోసం కార్మికులను కట్టుబానిసలు చేసే విధంగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి మరి జూలై తొమ్మిదిన దేశంలోని అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ సమ్మె విజయవంతం కోసం ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో అన్ని ట్రేడ్ యూనియన్స్ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. మరి ప్రధానంగా బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చినాక మరి కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్మికులను మళ్ళీ కట్టుబానిసలు చేసే విధానాలు అవలంబిస్తూ ఉంది. మరి ఈ కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, అదేవిధంగా కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు నిర్ణయించి అమలు చేయాలని తదితర డిమాండ్ల మీద ఈ దేశవ్యాప్త సమ్మె జరుగుతుంది. కాబట్టి ఈ దేశ తొమ్మిదో తారీఖు నాడు జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో జిల్లాలోని అన్ని రంగాల కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలి. అదేవిధంగా నిన్నటి నిన్నటి రోజున తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వము మరి కార్మికులకు వ్యతిరేకంగా మరి కార్మికులకు నష్టం చేసే విధంగా మరి ఎనిమిది గంటల పని విధానాన్ని పది గంటలు పెంచుతూ జీవో నంబర్ ఎనభై రెండు వందల ఎనభై రెండు తీసుకురావడం జరిగింది. దీన్ని అన్ని అన్ని కార్మిక సంఘాలుగా వ్యతిరేకిస్తూ వెంటనే ఆ జీవోను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే కనుక రానున్న రోజుల్లో కార్మికుల ఆగ్రహానికి ప్రభుత్వాలు గురికాక తప్పదు. అవసరమైతే కార్మికులందరం కూడా పెద్ద ఎత్తున ఈ ఒక్కరోజు సమ్మెతో కాదు, నిరవధిక సమ్మె కూడా చేపట్టి మా హక్కులు సాధించే వరకు మా చట్టాలను కాపాడుకోవడం కోసం పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
రాజన్న సిరిసిల్ల
సిరిసిల్లలో దేశవ్యాప్త సమ్మె కోసం ఈరోజు బైక్ ర్యాలీ చేపట్టడం జరిగింది. ప్రధానంగా చూస్తే మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత టాటా, అంబానీ, ఆదానికి పెట్టుబడి వ్యవస్థకు కట్టుకు కట్టుబడి ఈ యొక్క వాళ్ళ ఒక పెట్టుబడిదారు వ్యవస్థ పనిచేస్తుందని చెప్పేసి ఈ యొక్క కార్మిక సంఘాల నలభై నాలుగు చట్టాలను నాలుగు కోట్లుగా కుదించి కార్మికుల యొక్క పొట్టలు కొట్టే విధానంలో పాల్పడతా ఉన్న మోడీ ప్రభుత్వానికి మేము బేషరత్గా ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలా పాము కాదా గుడ్లు పెట్టి పిల్లలు చేసినాక తన పిల్లలను తనని చంపుతా తిన్న విధంగా మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. వెంటనే అప్పుడు బ్రిటిష్ సామ్రాజ్యంలో కొట్లాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు చట్టాలను నాలుగు కోట్ల కుదించి కార్మికుల యొక్క పొట్టలు కొట్టే విధానం పాల్పడతా ఉంది. జిఎస్టీ పేరుతో నిత్యావసర సరుకుల మీద విచ్చలవిడి రేట్లు పెంచితే కనీస వేతనాల చట్టం, కార్మికులకు పనిచేసే చోట ఆ కుటుంబాన్ని కాపాడుకునే చట్టాలను పూర్తిగా విలీనం చేసి ఆ ఒక్క చట్టాలను ఇలా పెట్టుబడిదారానికి కట్టుబానిసలుగా వ్యవహరిస్తున్నటువంటి మోడీ ప్రభుత్వం వెంటనే కార్మిక నలభై నాలుగు చట్టాలను ప్రభుత్వ రంగంలో పొందుపరిచి కార్మికులకు మెరుగుపరిచే విధంగా చూడని విడలో ఈ యొక్క తొమ్మిదో తారీఖు జరిగే జాతీయ సమ్మె కాకుండా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తానికి కూడా అన్ని కార్మిక సంఘాలు సిద్ధమైనాయని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.